సమస్యల పరిష్కారం కోరుతూ సహకార సంఘాల ఉద్యోగులు ఐక్యవేదిక చేపట్టిన ఆందోళనలో రెండో రోజుకు చేరింది. ఈ సందర్భంగా సంఘ నాయకులు వెంకటరామయ్య తదితరులు మీడియాతో మాట్లాడారు. ఉద్యోగులకు ప్రతి ఐదు సంవత్సరాలకు వేతన సవరణ చేయాలన్నారు. హెచ్ఆర్ఏ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. సమస్యల పరిష్కారం కాని ఎడల ఫిబ్రవరి పదహారు నుండి నిరవధిక సమ్మెలోకి వెళ్తామని హెచ్చరించారు.
స్టాఫ్ అసిస్టెంట్ మొన్న అకస్మాత్తుగా మరణించడం జరిగింది. ఆయన కె టి చెన్నై అని ఆయన ముందు.
మనము మన ఫ్యామిలీనే బతకలేని పరిస్థితుల్లో ఈ రోజు ఈ సంఘాలకి చేరి రైతులకంతా సేవ చేస్తూ ఉంటే కనీసం అమిత్ షా అమిత్ షా అమిత్ షా గారిని కూడా అమిత్ షా కూడా మనకు ఒక కోఆపరేటివ్ మినిస్టర్ గా సెంట్రలైజ్ చేశారు. అక్కడ కూడా మన వ్యవస్థ అనేది ఇంతకుముందు మరి ఒక బ్యాంకింగ్ బ్యాంకింగ్ సిస్టమ్ లోనే అతిపెద్ద బ్యాంక్ వ్యవస్థగా కూడా మార్చడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి ఏర్పాటు చేసి సహకార కోఆపరేటివ్ మినిస్టర్ మనకున్నటువంటి రికార్డ్స్ అన్ని కూడా కంప్యూటరైజేషన్ చేసి మొత్తం త్రూ అవుట్ ఇండియా లెవెల్లో ఒకటే పాలసీ ఉండాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ కూడా కానీ మరి ఇక్కడ గుంటూరులో కానీ కమిషనరేట్ దగ్గర కానీ ఎటువంటి సహనము కోల్పోకుండా ఎటువంటి ఇబ్బంది పడకోకుండా మనకు నూరు సమస్యలు ఉన్నా కూడా ఫ్యామిలీ నాయకులు కానీ మేము పోరాడతామని కూడా మన స్ఫూర్తి నింపినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సంఘం నాది, సమస్య నాది, ప్రాబ్లం నాది, నా సమస్యలు నేనే తీర్చుకోవాలా, నాది ఒక బాధ్యత ఉంది అని ఎప్పుడున్నామని తెలియజేస్తే వాళ్ళు ఇంకా ముందుకు పోయి పోరాటాన్ని ఇంకా విజయవంతంగా చేసేదానికి అవకాశాలు ఉంటాయని కూడా తెలియజేస్తున్నాం. పనిచేస్తున్నారు కాబట్టి మీరు కూడా ఇబ్బంది పడకూడదు, మీ నుంచి మా గవర్నమెంట్ వచ్చిందని మనం పోరాటం చేస్తే తప్ప మనం ముందుకు వెళ్ళలేమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రిటైర్డ్ అయిపోయినారు. ఈ మధ్య కాలంలోనే మా జిల్లాలో ఒక ఆయన జీతాలు లేక చనిపోయినాడు.
ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత. మా కోర్కెలు, మా కోర్కెలు, మా కోర్కెలు, మా సమస్యలు పరిష్కరించే వరకు సమస్యలు పరిష్కరించే సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘ.
నా పేరు తోట వెంకట నా పేరు తోట వెంకటరామయ్య. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగ ఉద్యోగుల యూనియన్కి అధ్యక్షుడిని మరియు జేఏ జేఏసీకి నాయకత్వం వహిస్తా ఉన్నాను. ప్రస్తుతం మేము రెండు వేల పద్నాలుగు నుంచి పోరాటం చేస్తే రెండు వేల పదహారులో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వమే ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిదిన జీవో ముప్పై ఆరుని విడుదల చేసి సహకార సంఘాల ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, హెచ్ఆర్ పాలసీ ప్రకారంగా పే స్కేల్స్ అమలుపరిచి జీతభత్యాలు చెల్లించాలని నిర్ణయం తీసుకుని ఇచ్చారు. దానికి స్టేట్ లెవెల్లో ఎస్ఎల్ఈసి కమిటీ అని, డిస్ట్రిక్ట్ లెవెల్లో డిఎల్ఈసి కమిటీలని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా అమలు కానందువల్ల, హెచ్ఆర్ పాలసీ అమలు కానందువల్ల మేము మళ్ళీ పోరాటానికి దిగాల్సి వచ్చింది. అమలు కోసం పోరాటం చేయాల్సి వస్తుంది. గత నెల డిసెంబరు ఆరవ తేదీ నుంచి దఫాదఫాలుగా మేము అంచెల వారీగా పోరాటం చేస్తూనే ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఏవైతే జీవోలో పొందుపరిచిన మన కార్యక్రమాలు ఉన్నాయో వాటిని అమలు అమలుపరిచే వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగించాలని కూడా నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు వచ్చే పన్నెండవ తారీఖు వరకు ప్రతిరోజు ఈ నిరసన.
నా పేరు రామానాయుడు, నేను నెల్లూరు జిల్లా జనరల్ సెక్రటరీని. అయితే మేము గత నలభై రోజులుగా వివిధ రూపాల్లో మేము ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లా మరియు నెల్లూరు జిల్లాలకు సంబంధించి తిరుపతి జిల్లా మరియు సత్యసాయి జిల్లా ఈరోజు ఆందోళన కార్యక్రమాలు, నిరసన వంటావార్పు కార్యక్రమం ఈరోజు ఆర్సీఎస్ ఆఫీసు ముందు చేపట్టడం జరిగింది. మా న్యాయమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం చేయకుంటే ఈ ఆందోళన కార్యక్రమం పన్నెండో తేదీ వరకు జరుగుతుంది. అనంతరం పదమూడో తారీఖు ఆర్సీఎస్ ఆఫీసు ముట్టడి కార్యక్రమం ఉంది. అప్పటికి కూడా ఉన్నతాధికారులు కానీ, ప్రభుత్వం కానీ, ప్రభుత్వ పెద్దలు కానీ ఈ మాకు ఒక న్యాయం న్యాయం చేయకుండా ఉంటే తరువాత పదహారో తేదీ నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా.
ఈరోజు వంట వార్పు కార్యక్రమం ఆర్సీఎస్ ముందు ఈ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. మేము డిసెంబర్ ఆరో తేదీ నుంచి దశల వారీగా మేము ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ వస్తున్నాము. ఈ కార్యక్రమంలో పది పాయింట్లు మా డిమాండ్స్ అవి నెరవేర్చేదాకా మేము ఈ కొనసాగిస్తామని సభాముఖంగా తెలియజేస్తూ నమస్కారం.